రెండు కళ్ళ సిద్ధాంతం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ పదం వినిపించగానే టక్కున గుర్తొచ్చే పేరు నేను చెప్పక్కర్లేదు, మీకు కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పేరే వస్తుంది అని. కారణం ఏంటి అంటే ఇది మరీ ముఖ్యంగా తెలంగాణ విభజన అంశం ప్రారంభమైన దగ్గర నుంచి చంద్రబాబు గారి రెండు కళ్ళ సిద్ధాంతం అని చాలా అంశాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమ పథకాల్లో కూడా పోయిన 4 సంవత్సరాలు ఒక కన్ను అయితే ఈ ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ మరో కన్ను, వాలంటీర్ల మీద అంతకుముందు ఒక కన్ను సిద్ధాంతం అయితే ఇప్పుడు ఇంకో కన్ను సిద్ధాంతం, ఇలా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ కూడా రెండు కళ్ళ సిద్ధాంతాలు మనకు చాలా సాక్ష్యాలుగా కనిపిస్తాయి. ఈ క్రమంలో రాత్రి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిన తర్వాత ఈ దాడి మీద స్పందించడంలో కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు కళ్ళ సిద్ధాంతాన్నే ఎన్నుకున్నారు. మొదట తెలుగుదేశం పార్టీ దాడి జరిగిన నెక్స్ట్ సెకండ్ నుండి జగన్ గారి మీద దాడి జరిగింది అని చెప్పి అలా బ్రేకింగ్లు రాగానే ఇమ్మీడియట్గా తెలుగుదేశం పార్టీ మీడియా మరో కమలాసన్ కమలాసన్ తాడేపల్లి కమలాసన్ అని మొదలుపెట్టి టీడీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ దగ్గర నుంచి కూడా అబ్బా కమలాసన్ అని పెట్టి రకరకాలుగా నీచమైనటువంటి మన మానవతమునోళ్ళు ఇట్లా చేయకూడదు, అంత దారుణంగా దాడికి తెగబడ్డారు ఆ అంశం మీద. అండ్ ఆ తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ గారు ట్విట్టర్లో జగన్ గారి మీద జరిగిన దాడిని ఖండించుకుంటూ ఆయన కోలుకోవాలని, ఆయన మీద జరిగిన ఈ దాడి అనేది తీవ్రంగా ఖండిస్తున్నాను అని చెప్పి సాక్షాత్తు ప్రధాని గారే ట్వీట్ పెట్టిన తర్వాత, ఈవెన్ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ట్వీట్ పెట్టిన తర్వాత, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ట్వీట్ పెట్టిన తర్వాత, తెలంగాణ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు జగనన్న జాగ్రత్త అని, అన్నా జాగ్రత్త అని చెప్పి చాలా లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించుకుంటూ తాను ట్వీట్ పెట్టిన తర్వాత, నేషనల్ మీడియా కూడా దీన్ని చాలా హైలైట్ చేసిన తర్వాత, అరే మనకు వయస్సు గుర్తొచ్చిందో లేకపోతే 4.5 దశాబ్దాల రాజకీయ అనుభవం గుర్తొచ్చిందో, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం గుర్తొచ్చిందో, కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ దాడిని ఖండించుకుంటూ బాధ్యులైన వాళ్ళను శిక్షించాలి అని చెప్పి అందరికీ అర్థమయ్యే విధంగా తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో ఒక ట్వీట్ పెట్టారు. వాళ్ళ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో మాత్రం తెలుగులో, చంద్రబాబు గారు ఇంగ్లీష్లో. అంటే నేషనల్ వైడ్ కూడా ప్రధానికో నేషనల్ మీడియాకు కూడా అర్థమవ్వాలి, చంద్రబాబు గారు కూడా ఖండించారు అని చెప్పి బొమ్మకి ఇటువైపు చంద్రబాబు గారు ఆ ట్వీట్ పెట్టినటువంటి నెక్స్ట్ 10-15 నిమిషాలు తిరగకముందే అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టిండేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళకు వైద్యం జరిగింది, కళ్ళకు వైద్యం జరిగింది కాబట్టి కాళ్ళతో నడవకూడదు అని చెప్పి డాక్టర్లు సలహా ఇచ్చారని చెప్పి ఒక అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఇంత నీచంగా పెట్టాల్సిన అవసరం ఏంటో.
దీని జరిగిన దాడి మీద కూడా ఈ విధంగా తెగబడడం ఏంటో నేను ఇంతకు ముందే చెప్పాను. ఎక్కడో స్కూల్ భవనాల్లో నుంచి, ఎక్కడో దూరంగా నుంచి ఎవరైనా కనుక ఇక్కడే తగిలించుకునేటట్లు కొట్టించుకునేటట్లయితే ఒలింపిక్లో గోల్డ్ మెడల్ కాదు, ఎన్ని ఉంటే షూటింగ్లో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో అన్ని గోల్డ్ మెడల్స్ వాళ్ళకే వస్తాయి రా బాబు. ఎప్పుడైనా కనుక ఇటువంటివి జరిగినప్పుడు ఒక బాధ్యత గల రాజకీయ పార్టీలుగా ఎవరైనా ఫాలో కావాల్సిన విధానం అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు అండ్ మీడియా అయితే నేను రాత్రి చెప్పా, ప్రొద్దున చెప్పా, అడ్డు పెట్టుకోవడానికి కాసింత సిగ్గు అనేది ఇంత ఉన్నా కూడా ఇటువంటి ప్రవర్తన అయితే వాళ్ళు చేయరు ఇంత ఇంత దారుణంగా. అయినా దేశంలో ఎక్కడా లేని విషయం అంతా కూడా కుప్పలు కుప్పలుగా ఆంధ్రప్రదేశ్లో మనుషుల రూపంలో తిరుగుతూ ఉంది. కాబట్టి ఇక మన లాంటి వాళ్ళం ఎంత మొత్తుకున్నా అటువంటి విషయానికి మాత్రం చలనం ఉంటుంది అని చెప్పి, అటువంటి విషయం మాత్రం కాసింతైనా కూడా తన రూపు మార్చుకుంటుంది అని చెప్పి మనం అనుకునే ఆస్కారం లేదులేండి.